ఏ అంగడం ఏంది చాక్లెట్ తెచ్చావా? ఇచ్చావా? దాని రే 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 ఇది దారి ఉండరా. చాలు చాలు.
ఈరోజు ఆ భావన అక్క గారి పుట్టినరోజు సందర్భంగా తన తల్లిదండ్రులు రమేష్ గారు మరియు ప్రశాంతి గారు సంయుక్త సేవా సంస్థలో చదువుకుంటున్న విద్యార్థులకు ఆ, భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అక్కకి ఆ, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం. మేము ఇక్కడ సం- మా ఈ సంయుక్త సేవా సంస్థలో ఎంతో ఘనంగా పుట్టినరోజు వేడుకలను సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి భావన అక్కకి మరియు వాళ్ళ వారి తల్లిదండ్రులు రమేష్ గారు, ప్రశాంతి గారులకి మా సంస్థ తరపున ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అక్కగారు అలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy birthday once again.
Good afternoon. మీ అందరూ రోజు అందరూ స్కూల్కి వెళ్ళే వాళ్ళేనా? అందరు స్కూలు, కొంచెం కాలేజ్ పిల్లలు కూడా ఉన్నట్టున్నారు. ఈరోజు మా పాప బర్త్డే సందర్భంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు తను పద్నాలుగు బర్త్డేలు చేసుకుంది, కానీ ఈ విధంగా పిల్లల మధ్యలో మీ అందరి మధ్యలో చేసుకోవడం ఇదే ఫస్ట్ టైము. తన కోరిక మామూలుగా లాస్ట్ టైం నుంచే చెప్తుంది, మీ అందరూ ఎవరన్నా పేద పిల్లల మధ్యలో జరుపుకోవాలని. ఇక పెద్ద పిల్లలు అయ్యారు కదా, కేకులు గట్రా అటువంటి ఏం హడావిడి లేకుండా మీ అందరి మధ్యలో జరుపుకోవాలని చెప్పి తన కోరిక. అందుకని దాని గురించి వారం రోజుల నుంచి తను వారం రోజులు కాదు, చిన్నప్పటి నుంచి తను ఇచ్చిన పాకెట్ మనీని దాచుకొని, మేము ఇచ్చినవి కూడా కాదు అయ్యి, తన పాకెట్ మనీనే తోటే ఈ సేవా సంస్థ సురేంద్ర గారు, మేము పేపర్లు ఎప్పుడు చూస్తూ ఉంటాం, సార్ని ఇప్పుడు ప్రత్యేకంగా ప్రత్యక్షంగా చూస్తున్నాం. కానీ వారు చేసే సేవా కార్యక్రమాలు మేము పేపర్లో, మన సోషల్ మీడియాలో గమనిస్తూ ఉంటాం. వాటిని చూసి మేమందరం ఈరోజు మీ దగ్గరికి రావాలని చెప్పి మీతో కొంచెంసేపు గడపాలని నిర్ణయించుకున్నాం. ఆ సందర్భంగా మీ అందరితోటి ఈరోజు గడుపుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా సురేంద్ర గారు ఇంత కష్టపడి మీ అందరికీ చదువు దగ్గర నుంచి భోజనాలు, అలాగే మీకు చదువు కావాల్సినటువంటి వసతులు, ఇటువంటివన్నీ ఏర్పాటు చేస్తున్నారంటే మీరందరూ కూడా భవిష్యత్తులో ఈ దేశం గర్వించదగ్గటువంటి పౌరులుగా మీ జీవితాల్లో మీరు వ్యక్తిగతంగా కూడా మంచి పౌరులుగా మీ తల్లిదండ్రులు అలాగనే ఈ సంయుక్త సేవా సంస్థ కూడా పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా బాగా చదువుకొని పైకి వస్తారని చెప్పి కోరుకుంటున్నా. వస్తారా అందరూ? అందరూ బాగా చదువుకుంటారా? పేరు తీసుకొస్తారా మీ అమ్మా నాన్నలకి? అలాగనే సంయుక్త సేవా సంస్థ భవిష్యత్తులో మీలాంటి ఇంకా ఇటువంటి వాళ్ళు ఎంతమందికో సేవ చేయాలి. ఆ విధంగా మీరందరూ కూడా పెద్దవాళ్ళ ఇటువంటి ఈ సంస్థని ఇంకా పెద్ద స్థాయికి తీసుకుని వెళ్ళాలని, అలానే మీరందరూ కూడా మీ జీవితాల్లో బాగా ఎదిగి మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి ఈరోజు కోరుకుంటున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు సేవా సంస్థ నిర్వాహకులైనటువంటి సురేంద్ర గారికి మా కుటుంబం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అటు పో. ఏయ్, నువ్వు కూడా పో, అటుకాడికి పో. రే గుండు, ఆడకు పో, లాస్ట్కి పో, ఆడ నుంచి పో. వెళ్ళు, అటే పో, అటే పో.
ఆడ అక్కడే ఆపోజిట్ కూర్చోబెట్టేసి, ఆపోజిట్ కూర్చోబెట్టేసి. పాప ఇటారా.
అందరికీ నమస్కారం. నా పేరు భావన. నేను పదో తరగతి చదువుతున్నాను. నాకు పదహారు ఏళ్ళు వచ్చింది. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నేను పేద పిల్లలకి ఆహారము పెడదామని చెప్పి అనుకుంటున్నాను. ఇన్ని రోజులుగా నేను జరుపుకున్న నా పుట్టినరోజులన్నీ నేను అమ్మా నాన్నలతో, అన్న చెల్లెలతో, వాళ్ళందరితో సందర్భంగా జరుపుకున్నాను. కానీ పేద పిల్లల మధ్య జరుపుకొని వాళ్ళకి అన్నం పెడదామని ఈ సంవత్సరం నేను అనుకున్నాను. అందువల్ల ఈరోజు నా కోరిక నెరవేరినందుకు నేను సంతోషంగా భావిస్తున్నాను.